అందరికీ శుభోదయం. మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనం సూక్ష్మ పద్ధతి ద్వారా మనకున్నటువంటి మణిబంధ కీలుతో పాటు మనకు ఈ యొక్క చేతిలో తిమ్మిర్లు రావడం, అలాగే చేతి వేలు లాగడం, చేతి కండరాలకి ఉపశమనం కలిగించే చిన్నపాటి ప్రక్రియను మనం ఆచరిద్దాం. అది ఎలా ఆచరించాలో అనేది చూద్దాం. ముందుగా ముందుగా మనం కూర్చునే స్థితి అనేది సిద్ధాసనం కానివ్వండి, సుఖాసనంలో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత జస్ట్ ఒక నిమిషం పాటు లేదా ఒక thirty seconds, forty seconds, fifty seconds మన యొక్క శరీరాన్ని ఫస్ట్ మన ఆధీనంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. ఇలా ఉచ్ఛ్వాస నిశ్వాసం మీద మన ధ్యాసను కేంద్రీకృతం చేస్తూ ఆ తర్వాత మనం ఆచరించే ప్రక్రియలోకి రావాలి. ఎలా అనేది ముందుగా మనం చూద్దాం. మనకున్నటువంటి రెండు చేతులను చేతి వేళ్ళతో పాటు మనకి మోచేతికి మరి భుజం వరకు ఉన్నటువంటి అన్ని సమస్యలకి పరిష్కార మార్గం అనేది ఈ ప్రక్రియ ద్వారా మనం వెతుకోవచ్చు. అది ఎలా అనేది చూసినట్లయితే ముందుగా మన యొక్క హెల్బోస్ మోచేతులను నుంచి అరచేతి వేళ్ళ వరకు కూడా ఈ విధంగా ఈ ప్రక్రియను ఆచరిస్తున్నట్లయితే మన యొక్క చేతి కండరాల యొక్క వేళ్ళతో పాటు లోపల ఉన్నటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ అనేది సాఫీగా జరగడం జరుగుతుంది. ఇలా ఒక ఆరు సార్లు పన్నెండు సార్లు కూడా మనం చేయవచ్చు. ఆ తర్వాత మనకు ఉన్నటువంటి మణిబంధ కీల్ని ఇలా మన యొక్క మోచేతి భాగాన్ని మోచేతితో పాటు వృష్టి పార్ట్ని మణిబంధ కీల్ని యాక్టివేట్ చేస్తున్నాం ఇక్కడ. ఇలా one two three four five six, ఇప్పుడు ఇలా one two three four five six, అలాగే పిడికిలు బిగిస్తూ one two three four five six, రివర్స్లో మళ్ళీ one two three four five six, అలాగే ఐదు వేలను ఒక తాటిపైకి తీసుకుతెస్తూ one two three four five six, అలాగే ఫింగర్స్ని రొటేషన్ చేయడం one two three four five six. ఇలా రెండు చేతులతోటి ఈ ప్రక్రియను రెండు చేతులతో కూడా ఆచరించవచ్చు. మీ అందరికీ గుర్తుండడం కోసం నేను ఒకటే హ్యాండ్ తోటి చూపించడం జరిగింది. అదే రెండు చేతులతో మనం ఆచరణ చేసినట్లయితే ఇలా one two three four five six, అలాగే one two three four five six. నేను జస్ట్ ఓన్లీ సిక్స్ ఫార్మేషన్ చెప్తున్నాను. Two three four five six, one two three four five six, One two three four five six. One two three four five six. One two three four five six. పూర్తిగా రెండు వైపులా. ఇక్కడ ఏంటంటే షోల్డర్ జాయింట్ నుంచి, భుజం నుంచి మన యొక్క అరచేతి వేళ్ళ వరకు ఉన్నటువంటి చేతి కండరాల సమస్యకి మనం ఉపశమనం కలిగించవచ్చు.